శ్రియా సరణ్ తాజాగా వదిలిన ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. శ్రియా మామూలుగానే నెట్టింట్లో అందాల ఆరబోత అదిరేలా ఉంటుంది. శ్రియా ఫోటోషూట్లు ఎప్పుడూ వైరల్ అవుతూనే ఉంటాయి. ఇక ఇప్పుడు పెట్టిన పోజులు కుర్రకారుకు కిరాక్ పుట్టిస్తున్నాయి. టాలీవుడ్ లో శ్రియాకు ఉన్న క్రేజ్ అందరికీ తెలిసిందే. ఆమె అందాలకు ఇప్పటికీ కుర్రకారు ఫిదా అవుతూ ఉంటారు. శ్రియా నాలుగు పదుల వయసు వచ్చినా కూడా అందంలో టాప్ లేపేస్తుంది. శ్రియా ప్రస్తుతం తెలుగులో అంతగా అవకాశాలను అందిపుచ్చుకోవడం లేదు. కానీ నెట్టింట్లో మాత్రం తన ఫ్యామిలీతో కలిసి సందడి చేస్తూ ఉంటుంది. తాజాగా శ్రియా వదిలిన ఫోటోలు, అందులో పెట్టిన పోజులు అందరినీ ఆకట్టుకుంటున్నాయి.
హాయ్ అండి, నేను మీ గబ్బర్ సింగ్ సాయ్. గుర్తుపట్టరా కొట్టకురో తిట్టకురో మామ ముద్దల మామ. Idhi Nijam TV news channel ఆరు సంవత్సరాలు పూర్తిగా ఏడో సంవత్సరంలో అడుగు పెడుతున్నది. ఆ ఛానల్కు మా సుబ్బన్న ఛానల్ అది మీరు సబ్స్క్రైబ్ చేసి ఆ ఛానల్ మీరు చూడాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాం. Thank you.
Hi, hello, నమస్తే. నేను మీ నిహారిక. Idhi Nijam టీవీ ఛానల్ ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు గాను ఛానల్ యాజమాన్యానికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. బాయ్.
హాయ్ అండి, నేను మీ Mahesh Vitta. All the best to Idhi Nijam channel.